అంటే నేను స్టార్ట్ చేస్తాను, ఓకేనా? కార్మిక, రైతు, వ్యవసాయ కార్మిక సంఘాల సోదరులారా, సోదరిమణులారా, రేపు నవంబరు ఇరవై ఆరున భారతదేశం మొత్తంగా కార్మికులు, రైతులు, కూలీలు పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు, ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలు అనుసరిస్తూ ఉంది, రైతు వ్యతిరేక విధానాలు అనుసరిస్తూ ఉంది, వ్యవసాయ కార్మిక వ్యతిరేక విధానాలు అనుసరిస్తూ ఉంది, ప్రజా వ్యతిరేక విధానాలు అనుసరిస్తూ ఉంది. ఆ విధానాలను వెనక్కి తీసుకోవాలని చెప్పి రేపు మొత్తం అన్ని కార్మిక సంఘాలు, రైతు సంఘాలు అందరూ దేశం మొత్తంగా ఒక్కటైన పరిస్థితి ఉంది. కాబట్టి ఈ కార్యక్రమంలో జయప్రదం చేయాలని చెప్పి ఈరోజు ఈ నిరసన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చింది. మొత్తం కార్మికులకు వ్యతిరేకంగా కనీస వేతనాలు లేకుండా, సమ్మె హక్కు లేకుండా, కనీసం పోరాడే హక్కు లేకుండా కార్మికులకు చాలా ఇబ్బందులు పెట్టే పద్ధతులు కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లు తీసుకురావడం జరిగింది. దానికి వ్యతిరేకంగా ఈ నిన్ననే సిఐటి ఆధ్వర్యంలో హైదరాబాద్లో ముఖ్యమంత్రి గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సిఐటి రాష్ట్ర కమిటీ లేబర్ కోడ్లను రద్దు చేయాలి, మన రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలో ఇది అమలు చేయమని చెప్పి ప్రధానమంత్రికి లేఖ రాయమని చెప్పి నిన్ననే మొత్తం సిఐటి రాష్ట్ర కమిటీ ఆ పద్ధతిలో లెటర్ ఇవ్వడం జరిగింది ముఖ్యమంత్రి గారికి. కాబట్టి మన ముఖ్యమంత్రి గారు దాన్ని కార్మిక పక్షపాతి సంబంధించి ఆలోచన నిజంగానే ఉంటే ఖచ్చితంగా కార్మికులకు అండగా ఉండాల్సిన అవసరం ఉంది. మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా ఈ లేబర్ కోడ్లు సంబంధించి బీజేపీ ప్రభుత్వం తెచ్చిన లేబర్ కోడ్లను కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని వెనక్కి కొట్టేదానికోసము సహకరించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కా కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్, నాన్ పర్మనెంట్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మొన్ననే హైకోర్టు జడ్జిమెంట్ వచ్చింది. దానికి వ్యతిరేకంగా రాష్ట్ర ప్రభుత్వం ఇది తప్పు, ఈ కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కార్మికులు ఇన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నారు, ఇరవై ఏళ్ళ నుంచి పనిచేస్తూ ఉన్నారు, వీళ్ళు కూడా అన్ని అర్హతలు ఉన్నవి కాబట్టి వీళ్ళందరినీ పర్మనెంట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నిజంగానే చిత్తశుద్ధి ఉంటే అందరికీ ఇప్పుడు ఖాళీలు ఉన్నవి రెండు లక్షలు, తెలంగాణ రాష్ట్రంలో రెండు లక్షల ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి. ఈ ఖాళీలను భర్తీ చేస్తే నిరుద్యోగులు అందరికీ కూడా ఉద్యోగాలు వస్తాయి. నిరుద్యోగులు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు పోటీగా ఈ పద్ధతిలో కోర్టులకు పోయి ఇది చేయడం న్యాయం కాదు. మీరు కూడా ఉద్యోగం సంపాదించుకోండి, మీకు కూడా సిఐటి అండగా ఉంటుంది తప్ప మీరు ఏదో కార్మికులకు వ్యతిరేకంగా ఆల్రెడీగా వాళ్ళు ఇరవై ఏళ్ళ నుంచి పనిచేస్తుంటే వాళ్ళు మీకు ఎట్లా పోటీగా ఎగ్జామ్ రాస్తారు? ఏ పద్ధతిలో ఉద్యోగం వస్తుంది? ఉన్న ఉపాధి పోతే వాళ్ళు బతకడం ఎట్లా? మానవతా దృక్పథంతో నిరుద్యోగ సంఘాలు కూడా ఆలోచన చేయాలి. నిజంగానే ఉన్న ఖాళీలు భర్తీ చేస్తే ఎవరికి కూడా ఉద్యోగం లేదనేది ఉండదు. కాబట్టి ప్రభుత్వాలు ఆలోచన చేయాలి. ఆ ప్రభుత్వాల విధానాలపైన, నిరుద్యోగ సమస్య పైన మీరు పోరాడండి. సిఐటి మీకు అండగా ఉండకపోతే అడగండి అని చెప్పి మేము తెలియజేస్తూ, అదేవిధంగా మొత్తం షెడ్యూలు ఎంప్లాయ్మెంట్స్ డెబ్బై మూడు షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్స్లో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు ఈరోజు పదకొండు వేలు ఇస్తే సరిపోతుందని ఈరోజు వేతనాలు పెంచుతూ ఇవ్వడం జరిగింది. పదకొండు వేలతో బతకడం ఎట్లా? నరేంద్ర మోడీ మోడీ ప్రధానమంత్రి గారు నూట డెబ్బై ఎనిమిది రూపాయలు ఇస్తే రోజు కూలి సరిపోతుందని ఆ పద్ధతిలో ప్రధానమంత్రి చెప్పారు. కాబట్టి ఈ ప్రభుత్వాల విధానాలు మారాలి. కార్మికులకు కడుపు నిండా తిండి పెట్టు, నీవు పని చేయించుకో, అదేవిధంగా వాళ్ళని పర్మనెంట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. రేపు జరిగే కలెక్టరేట్ ధర్నాను పెద్ద ఎత్తున అన్ని సంఘాలు అనుబంధాలతో సంబంధం లేకుండా, కాంగ్రెస్ అనుబంధ సంఘం ఐఎన్టీయూసీ ఈ సమ్మెలో ఉంది, ఈ ధర్నాలో ఉంది. టిఎల్ తెలుగుదేశం అనుబంధ సంఘం టిఎన్టీయూసీ ఈ ఈ ధర్నాలో ఉంది. అదేవిధంగా టిఆర్ఎస్ బీఆర్ఎస్ కార్మిక విభాగం ఈ పోరాటంలో ఉంది. కాబట్టి అనుబంధాలతో నిమిత్తం లేకుండా రావాలి. కేవలం వామపక్ష కార్మిక సంఘాలు మాత్రమే వనపర్తి జిల్లా కేంద్రంలో ధర్నాలు జరుగుతున్నాయి, పోరాటాలు జరుగుతున్నాయి. మీకు ఓట్లేసిండ్రు, ఎన్నోసార్లు మిమ్మల్ని గెలిపించిండ్రు. ఈ రోజు కూడా ఐఎన్టీయూసీ కాంగ్రెస్ అనుబంధ సంఘం ఐఎన్టీయూసీ కూడా ఉంది. కాబట్టి అందరూ కూడా సహకరించాలి. అన్ని కార్మిక సంఘాలు అందరూ కూడా కలిసి రావాలని చెప్పి కోరుతూ ఈ నెల ఇరవై ఆరున అంటే రేపు వనపర్తి జిల్లా కేంద్రంలోని మర్రికుంట దగ్గర ఉదయం పదకొండు గంటలకు జమ కావాలి. అక్కడి నుంచి కలెక్టరేటు వరకు ర్యాలీ చేసి ధర్నా చేయాలి. ఆ పద్ధతిలో ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచి ఆ పద్ధతిలో మన సమస్యలు పరిష్కారానికి కృషి చేయాలని చెప్పి కార్మికులందరూ, అసంఘటిత కార్మికులకు, హమాలీలకు కానీ మిగతా డ్రైవర్లకు కానీ ఇటువంటి కార్మికులకు కనీసం ఏ వెల్ఫేర్ బోర్డు లేదు. కాబట్టి బిల్డింగ్ వర్కర్స్కు ఏదైతే భవన ఇతర నిర్మాణ కార్మికులకు వెల్ఫేర్ బోర్డు ఉంది, వాళ్ళ లేకనే వెల్ఫేర్ బోర్డు కూడా ఏర్పాటు చేయాలి. దానికోసం డ్రైవర్లు కానీ అదేవిధంగా మిగతా కార్మికులు కానీ అందరూ కూడా కలిసి రావాలని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను.